అడుగులు తడబడిన చేయి పట్టి తన చిత్తాన్ని మన జీవితంలో జరిగించే దేవుడు. దేవుని దగ్గరికి వచ్చిన ప్రతి బిడ్డ దేవుని మార్గంలో నడవాలి అనే ఆశతోనే దేవుని దగ్గరికి వస్తారు. బాప్తిస్మం తీసుకునేదైనా, ఆదివారం మందిరానికి రావటం అయినా, కలిగిన దానిలో 10వ వంతు దేవునికి ఇవ్వటమైనా, నాకు ఒక మంచి సంఘం కావాలి, ఒక మంచి దైవ సేవకుల దగ్గర నేను పెరగాలి. ఈ ఆరాటం వెనుకున్న ఆంతర్యం అంతా ఏంటంటే దేవునిలో చక్కగా నేను నడవాలి, నా అడుగులు తడబడకూడదు. ఆశపడతాం, కానీ కొన్ని సందర్భాల్లో దేవునిలో నడవాలి అని ఆశపడినా అడుగులు తడబడుతూ ఉంటాయి. అడుగులు తడబడినాయని, రేయ్ వీడి అడుగులు తడబడ్డాయి, వీడి పట్ల నా సంకల్పాన్ని నెరవేర్చను, ఈవిడి పట్ల నా ఉద్దేశాన్ని జరిగించను అని దేవుడు తృణీకరించకుండా దయగల దేవునిగా మన దగ్గరకు వచ్చి మన చేయి పట్టుకొని, నాన్న ఇలా కాదు, ఇలా నడు, నేను నడవలేనయ్యా, నేనున్నాగా, నీ చేయి పట్టుకుంటా, నిన్ను నడిపిస్తా, రా, బలాన్ని చేకూర్చుతా, రా. జారిపోయిన ప్రతిసారి తన బాహుబలత చేత లేవనెత్తి తన చిత్తానుసారం నీ మీద దేవునికి ఏ సంకల్పం ఉందో ఆ సంకల్పాన్ని ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో నా పట్ల ఇక దేవుని చిత్తం జరగదు, నా చేతులారా నేను పాడు చేసుకున్నా, నా ఇంట్లో జరిగిన పరిస్థితులు దేవుని చిత్తాన్ని నిర్వీర్యం చేసే, దేవుని ప్రణాళిక నా పట్ల జరగదు అని కొన్నిసార్లు అనుకున్నా, ఆయన దయగల దేవుడు కదా, ఆయన ఉద్దేశించిన దాన్ని ఎవడు రద్దుపరచడు కదా, ఆయన సంకల్పించిన దాన్ని ఖచ్చితంగా జరిగిస్తాడు కదా. తప్పకుండా తన చిత్తాన్ని, తన ఉద్దేశాన్ని నీ పట్ల నా పట్ల ఖచ్చితంగా ఆయన జరిగించునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఓ మాట గుర్తుకు తెస్తాను. ఆదికాండం 32వ అధ్యాయం 29వ వచనం. అద్భుతమైన వర్తమానం, మీరు ఎన్నడూ వినని వర్తమానం. నేను త్వర త్వరగా చెప్పుకుంటా వెళ్తాను, శ్రద్ధగా ప్రతి మాట గుండెల్లో దాచుకోండి. ఆదికాండం 32వ అధ్యాయం 29వ వచనం నాతో కలిసి, అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకైనా నీవు ఎందు నిమిత్తం నా పేరు అడుగుతువని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించెను.
తలల పైకి ఎత్తండి. యబ్బోకు రేవు దగ్గర యాకోబును దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. ఆశీర్వదించే నాటికి యాకోబు వయసు ఎంతో తెలుసా? ఇక్కడ అక్షరాల 91 సంవత్సరాల పైబడి, 91 సంవత్సరాల పైబడి. నేను అడుగుతా, ఈ 91 సంవత్సరాల గత కాలపు ట్రాక్ రికార్డు యాకోబు నడకంతా చక్కగా సాగిందా? ఎక్కడా తన అడుగులు తడబడలేదా? దేవునికి ఆయాసకరంగా ఎక్కడా తను బ్రతకలేదా? అసలు ఎక్కడో తల్లిదండ్రులు హెబ్రోన్లో ఉంటే యాకోబు యబ్బోకు రేవు దగ్గరికి ఎందుకు వచ్చాడు? మీరు అంటారు, 20 సంవత్సరాల క్రితం తండ్రి ఇంటి నుండి పారిపోయి పద్దనరాములో తలదాచుకున్నాడు. అగైన్ నేనంట, తండ్రి ఇంటి నుండి పారిపోయి పద్దనరాములో 20 సంవత్సరాలు తలదాచుకోవలసిన ఆవశ్యకత యాకోబుకి ఏమొచ్చింది? ఒక మాటలో చెప్పాలంటే ఇస్సాకు కుటుంబం ఇక్కడ విచ్ఛిన్నమైంది. ఇస్సాకు కుటుంబాన్ని దేవుడు విచ్ఛిన్నం చేయలా. వారు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు, వారు చేసిన కొన్ని పొరపాట్లు ఆ కుటుంబం విచ్ఛిన్నమైపోవటానికి కారణమవుతాయి. అయితే ఈ దేవుడు ఎవరో తెలుసా? మన చేతులారా మనం చేసుకున్న కీడును కూడా తన అనాది సంకల్పం మేరకు కీడులను కూడా మేలులుగా దేవుడు మారుస్తాడు. అట్లాగని కీడు చేసుకోండి పర్వాలేదు దేవుడు మేలుగా మారుస్తాడని మిమ్మల్ని ప్రోత్సహించడానికి కాదు. కొన్నిసార్లు తెలిసి తెలియక దుడుకు నిర్ణయాలు తీసుకొని దేవుని చిత్తమదని తెలిసినా మన సొంత నిర్ణయాలు తీసుకొని మనం వేసిన కొన్ని తప్పటడుగులను కూడా దేవుడు సహించి ఆ కీడులను కూడా దేవుడు మేలులుగా మార్చటం ప్రారంభించునుగాక. పెద్దగా చెప్తే మ్యామన్, కొంచెం పెద్దగా, ఇంకొకసారి. సరే, యాకోబు కుటుంబం, సారీ ఇస్సాకు కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. ఏశావు ఇక్కడున్నాడు, యాకోబు 20 సంవత్సరాలు పద్దనరాములో ఉన్నాడు. రిబ్కా ఇస్సాకులు వారి కుటుంబాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఒకే ఇల్లు 3 విభాగాలు అయిపోయినాయి. ఎందుకు ఇలా విచ్ఛిన్నమైపోయింది? దీన్ని గూర్చిన గత చరిత్ర మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, వాస్తవంగా ఇస్సాకు రెబెకాలకు వివాహమైన చాలా సంవత్సరాల వరకు వారికి సంతానం లేదు. అద్భుతం. ఇస్సాకు తన ఇంటికి యాజకుడే, అయ్యా నాకు బిడ్డనివయ్యా అని ప్రార్థించాడు. ఆ ప్రార్థన ఆలకించి మూయబడిన రిబ్కా గర్భాన్ని తెరిచి ఒక బిడ్డను అడిగితే దేవుడు ఇద్దరు బిడ్డల్నిచ్చాడు. ఆమేన్. ఎందుకో జార్జ్ అన్న ఎప్పుడు ప్రార్థన చేయించినా మీకు కవల పిల్లలు పుట్టుదురుగాక అంటాడు.
ఆమేన్ చెప్పండి. కమల పిల్లలు పుట్టుదురుగాక అంటాడు. మంచిదే, వీళ్ళకి కమల పిల్లలు పుట్టారు. ఇక్కడ ఒక బాధాకరమైన మాట చెప్తా. సంతానం లేనప్పుడు పిల్లలు కావాలి అని ప్రార్థించారు, కానీ ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఈ పిల్లల్ని ఎలా పెంచాలో తగిన జ్ఞానం మాకు దయచేవా అని మాత్రం ఇస్సాకు రిబకాలు ప్రార్థించినట్లుగా బైబిల్లో ఎక్కడ మనం చూడం. విన్నారు ఈ మాట? ఈ కుటుంబం విచ్ఛిన్నమైపోవటానికి, కుటుంబంలో ఉన్న సభ్యులంతా మూడు దిక్కులుగా చీలిపోవటానికి కారణం ఏంటంటే, పిల్లల్ని ఇవ్వయ్యా అని ప్రార్థించారు. పిల్లల్ని ఇవ్వమని ప్రార్థన చేసిన ఆ భార్యాభర్తలు ఈ పిల్లల్ని ఎలా పెంచాలో, వీళ్ళకి ఎలాంటి విద్యాబుద్ధులు నేర్పాలో, ఎలాంటి క్రమశిక్షణతో ఈ పిల్లల్ని మేము పెంచాలో ఆ జ్ఞానం మాకు దయచేయవని ఏనాడు ఇస్సాకు రిబకాలు ప్రార్థించినట్లుగా బైబిల్లో మనం చూడం. పిల్లలు లేనప్పుడు పిల్లల కొరకు ప్రార్థించారా? చూడండి అన్నమాట. ఆదికాండం 25వ అధ్యాయం 21వ వచనం నుండి 23వ వచనం వరకు నాతో కలిసి. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు భార్య అయిన రిబ్కా గర్భవతి అయ్యెను. ఆమె గర్భంలో, నెక్స్ట్ 23, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమయ్యుండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగినను. యేసయ్యకు మహిమ కలుగును గాక. అయిలరా, ఇస్సాకు ఇంటికి ఆ ఇంట్లో కొరతున్నప్పుడు ఇస్సాకు ఇంటికి యజమానుడే యాజకుడయ్యాడు. నా వైపు చూడండి. ప్రతి ఇంటి యజమానుడు తన ఇంటికి యాజకుడు కావాలి. పాత నిబంధనలో చూడండి, యజమానుడు అంటే అదేదో అధికారం అని అనుకునేరు కాక, యజమానుడు అంటే అది అధికారం కాదు, బాధ్యత. బాధ్యత. యజమానుడు ఏం చేశాడు? తన ఇంటికి యాజకుడుగా మారాడు. పురుషులారా, మీరు మీ ఇంటికి యజమానులు కదా. బాల్కనీలో కూర్చున్న ఇలారా, మీరు మీ ఇంటికి యజమానులు కదా. యజమానుడు అంటే పెత్తనం చేసేవాడు కాదు సుమే. ప్రతి యజమానుడు తన ఇంటికి యాజకుడై ఉండాలి. తన భార్య కొరకు, తన పిల్లల కొరకు, తన ఇంటి కొరకు. స్త్రీ కాదు, స్త్రీ సహజ సిద్ధంగా ప్రార్థిస్తుంది. ప్రతి పురుషుడు తన ఇంటికి యాజకుడై ఉండాలి. గమనించండి, ఏ ఇంటిలో పురుషుడు తన ఇంటికి యాజకుడై ఉంటాడో ఆ ఇల్లు కట్టబడే విధానమే ప్రత్యేకంగా ఉంటుంది.
కేవలం స్త్రీ మాత్రమే యాజకురాలై యాజక ధర్మాన్ని జరిగిస్తూ భర్త బాధ్యత లేనోడు, ప్రార్థనా పరుడు కాకుండా కుటుంబ క్షేమాన్ని గూర్చి విచారించేవాడు కాకపోతే ఆ కుటుంబం పతనమైపోతుంది. పురుషులరా, ప్రతి యజమానుడు తన ఇంటికి యాజకుడుగా ఉండునుగాక. పిల్లలు పుట్టే వరకు యాజకుడిగా బ్రతికాడు, మూయబడిన గర్భం తెరిచాడు, ఒక్క బిడ్డను అడిగితే ఇద్దరు బిడ్డలనిచ్చాడు. కారణం, ఈ దేవుడు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేసే దేవుడు కదా. ఇద్దరు బిడ్డలనిచ్చాడు. బాధాకరమైన సంగతి ఏంటంటే, బిడ్డల్నిచ్చిన తర్వాత ఈ బిడ్డల్ని ఎలా పెంచాలో ఆ జ్ఞానం దయచేవా అని దేవుని సన్నిధిలో వీళ్ళు ప్రార్థించలేదు. మీకు తెలుసు కదా, ఓ రోజు ఒక తల్లి పొలంలో పనిచేసుకుంటూ ఉంటే, అమ్మా ఇదిగో నీ గర్భాన ఓ బిడ్డ పుట్టబోతున్నాడు, ఇలా పెంచు అని చెప్తే, ఆ హడావుడిలో కొన్ని మాటలు గుర్తున్నాయి, కొన్ని మర్చిపోయినాయి. భర్తకు చెప్పింది. వెంటనే భర్త దేవుని సన్నిధికి వచ్చి, యెహోవా, నా భార్యతో నీ సేవకుని ద్వారా ఏదో చెప్పేవట కదా, మరోసారి నీ సేవకుణ్ణి పంపి పుట్టబోవు బిడ్డను, వినండి ఇక్కడ, పుట్టబోవు బిడ్డను ఎలా పెంచాలో నాకు ఆ జ్ఞానం దయచేవా, నువ్వు చెప్పిన మాటలు అగైన్ ఇంకోసారి రిపీట్ చేయవా అని అంటే, దేవుడు, ఏ golden words are not repeated, ఒకేసారి చెప్తా, 100 సార్లు చెప్పను అని అల్లా. నువ్వు అడగాలే కానీ 100 సార్లు కాదు, 1000 సార్లు కూడా దేవుడు చెప్తాడు. నేర్చుకునే బుద్ధి నీకు ఉండాలే కానీ, నేర్పయ్యా నేర్పయ్యా, ఈ డబ్బు ఎట్లా ఖర్చు పెట్టాలో నేర్పయ్యా, ఈ ఉద్యోగం ఎలా చేసుకోవాలో నేర్పయ్యా, ఈ చిన్న జీతంతో గుట్టుగా ఎలా బ్రతకాలో నేర్పయ్యా, మా చెయ్యి చాచే చెయ్యిగా ఉండకుండా ఆ కొంచెం జీతంలోనే సమృద్ధితో మేము ఎలా బ్రతకాలో ఆ జ్ఞానం నాకు నేర్పయ్యి అంటే, ఈ దేవుడు ఎవరో తెలుసా? నేర్పే దేవుడు. నేర్చుకునే బుద్ధి నీలో ఉండాలే కానీ, ఎఫ్రాయిము బాలుడై ఉండగా నడక నేర్పినట్లుగా నీకు నడక నేర్పటానికి దేవుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆమేన్. ఈ బిడ్డను ఎలా పెంచాలో నేర్పయ్యా అని అడిగారు. ప్రతి తల్లి తండ్రి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి దేవుని సన్నిధిలో బిడ్డల్ని ఎలా పెంచాలో నేర్పమని దేవుని అడిగేటువంటి వారిగా ఉండాలి. బైబిల్లో భార్యాభర్తలు ఇద్దరూ బాధ్యత తీసుకొని పిల్లలను పెంచారు. వాళ్ళే అమ్రాము, యోకెబేదు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం నాతో కలిసి. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడయుండుట చూసి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతన్ని దాచిపెట్టెను. ఒకసారి నా వైపు చూసి చెప్పండి, ఎవరెవరు కలిసి దాచిపెట్టారు? యోకెబెదు ఒక్కతేనా? నో. అమ్రామ్ ఒక్కడేనా? నో. ఎవరెవరు కలిశారు? భార్యాభర్తలు ఇద్దరూ కలిసి మోషేను దాచిపెట్టడం ప్రారంభించారు. ఓ మోషేనే కాదు, అఫ్కోర్స్ మిరియామేని, అఫ్కోర్స్ అహరోనును, ఆ ఇంటిలో ఉన్న ముగ్గురు పిల్లలను భార్యాభర్తలు ఇద్దరూ కలిసి దాచిపెట్టడం. దేనిలో దాచిపెట్టారు? నేను అంటాను, ప్రార్థనలో, దేవుని సముఖంలో దాచిపెట్టారు. ఆమేన్. తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి ఆ బిడ్డను దాచిపెట్టారు గనుక ఆ ఇంటిలో నుండే అద్భుతం. ప్రధాన యాజకుడు లేచాడు, ప్రవక్తి లేచింది. ఇశ్రాయేలీలను ఐగుప్తు దాస్యత్వంలో నుంచి విడిపించే మహా గొప్ప నాయకుడు ఆ ఇంట్లో నుంచి లేచాడు. నాయకుడు లేచాడు, ప్రవక్తి లేచింది, ప్రధాన యాజకుడు లేచాడు. ఆ ఆశీర్వాదాలన్నీ ఆ ముగ్గురు పిల్లల తల మీద కుమరించబడ్డాయి. ఎందుకో తెలుసా? భార్యాభర్తలిద్దరూ కలిసి ప్రార్థనలో పిల్లల్ని పెంచారు. అయ్యా, అమ్మా, నేను మిమ్మల్ని అడుగుతా, మీలో ఎంతమంది భార్యాభర్తలిద్దరూ కలిసి ప్రార్థించే వాళ్ళు ఉన్నారు? అయ్యా, మన పిల్లల కొరకు ప్రార్థించుదాం రండి. పాపలోకంలో వాళ్ళు చెడిపోకుండా, అపవిత్రతలో వారు జారిపోకుండా, బురదలో తామ్రవృక్షం ఎదిగినట్లుగా, గంజాయి వనంలో తులసి మొక్క ఎదిగినట్లుగా, మన పిల్లలు దేవునిలో ఎదుగునట్లుగా వాళ్ళ కొరకు ప్రార్థన చేద్దాం రండి అని మీలో ఎంతమంది భార్యాభర్తలు పిల్లల కొరకు ప్రతిరోజు ప్రార్థించే వాళ్ళు ఉన్నారు? చేయి చేయి పట్టుకొని పిల్లల కొరకు ప్రార్థించుదామయ్యా, పిల్లల కొరకు మొరపెడదామయ్యా అని మీలో ఎంతమంది భార్యాభర్తలు కలిసి ప్రతి దినం పిల్లల కొరకు ప్రార్థించే వాళ్ళు ఉన్నారు? మీకు తెలుసా, సుసన్నా వెస్లే, సామ్యుయల్ వెస్లే వారికి 18 మంది పిల్లలు అంటారు. చాలామంది పిల్లలు చనిపోయారు. అయితే 12 మంది పిల్లలు మిగిలేరట. ఆ 12 మంది పిల్లల కొరకు ఆ తల్లి రాత్రి 10ంటికి ప్రార్థన ప్రారంభించేదట. ఒక్కొక్క బిడ్డ దగ్గర గంట సేపు మోకరించేది. దేవా, ఈ బిడ్డను, అయ్యా, ఇంగ్లాండ్ దేశం కమ్యూనిస్టు భావజాలాల వైపు వెళ్తుంది, నిన్ను విడిచి నీకు దూరంగా వెళ్ళిపోతుంది. ఈ దేశం అలా వెళ్ళిపోకుండా, ఒకవేళ దేశం వెళ్ళిపోయినా నా పిల్లలు అలా వెళ్ళిపోకుండా నా పిల్లలు నీలో పెంచవని ఒక్కొక్క బిడ్డ దగ్గర అర్ధగంట, గంట 10ంటికి ప్రార్థన ప్రారంభిస్తే విచిత్రం తెలుసా, తెల్లవారి 4-5 దాకా ఆ ప్రార్థనలోనే గడిపేదట.
5ంటికి ఆ ప్రార్థనలో నుంచి లేచి కిచెన్లోకి వెళ్ళి పిల్లలకి అవన్నీ రెడీ చేస్తూ ఉండేదట. విచిత్రం చూడండి, పిల్లల కొరకు రాత్రంతా ప్రార్థనలో గడిపేదట. సుసన్నా వెస్లే రాత్రంతా ప్రార్థనలో గడిపేది అని విన్నారు కదా. మీరు ఎప్పుడైనా మీ పిల్లల కొరకు రాత్రంతా ప్రార్థనలో గడిపిన జ్ఞాపకం ఉందా? వాళ్ళు నిద్రపోతూ ఉంటే వాళ్ళ విషయమే మోకరిస్తూ, అయ్యా నా పిల్లలు నీలో పెరగాలని, పిల్లల కొరకు రాత్రంతా నిద్రలో పెరగాలని పిల్లలు చంపుకొని ప్రార్థించిన తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే నేనంట, సుసన్నా వెస్లే అలా రాత్రంతా దేవుని సన్నిధి వైపు వెళ్ళిపోతుంది అని అనుకున్న దినాల్లో ఈ తల్లి కడుపున పుట్టిన పిల్లల్లో ఇద్దరిని ఇంగ్లాండ్ దేశాన్ని తలకిందులు చేసే గొప్ప దైవజనులుగా దేవుడు మార్చాడు. వారిలో ఒక అబ్బాయి పేరే వెస్లే, జాన్ వెస్లే అంటారే, జాన్ వెస్లే. మరొక అబ్బాయి పేరు చార్లెస్ వెస్లే. ఇద్దరు అన్నదమ్ముళ్ళు కమ్యూనిస్ట్ భావజాలాల వైపు వెళ్తున్నటువంటి ఇంగ్లాండ్ దేశాన్ని ప్రభు తట్టు త్రిప్పి ఇంగ్లాండ్ దేశం ద్వారా ప్రపంచానికి సువార్థీకరణ అందించే కార్యక్రమంలో ఈ యవ్వన బిడ్డలిద్దరు ప్రధాన భూమిక పోషించారు. ఎందుకు ఆ బిడ్డలు అంత అద్భుతమైన వ్యక్తులుగా మార్చబడ్డారో తెలుసా? తల్లిదండ్రులు పిల్లల్ని ప్రార్థనలో పెంచారు. తల్లి, నీ పిల్లల్ని నువ్వు ఎక్కడ పెంచుతున్నావు? టీవీ దగ్గర. తల్లి, నీ పిల్లల్ని ఎక్కడ పెంచుతున్నావు? సినిమాల దగ్గర. నీ పిల్లల్ని ఎక్కడ పెంచుతున్నావు? సీరియల్ దగ్గర. నీ పిల్లల్ని ఎక్కడ పెంచుతున్నావు? సోషల్ మీడియా దగ్గర. ఎక్కడ పెంచుతున్నావు? అద్భుతం. The great Abraham Lincoln విన్నారా పేరు? The great Abraham Lincoln మంచి భక్తి కలిగిన వాడు. ఈయన అమెరికా దేశానికి అధ్యక్షుడైన తర్వాత కూడా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ప్రతిరోజు రాత్రి ఒక గంట సేపు పిల్లల కొరకు ప్రార్థించేవాళ్ళట. దేశ అధ్యక్షుడు సార్, అమెరికా దేశ అధ్యక్షుడు ప్రతిరోజు రాత్రి తన భార్యను దగ్గరకు తీసుకొని ఇద్దరు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని, అమ్మా మన పిల్లల కొరకు ప్రార్థించుదాం, ఈ అపవిత్రమైన లోకంలో వీళ్ళు అపవిత్రులు కాకుండా పవిత్రులుగా బ్రతుకున్నట్లుగా వీళ్ళ కొరకు ప్రార్థించుదామని అబ్రహాం లింకన్ తన భార్య ప్రతిరోజు రాత్రి గంట సేపు తన పిల్లల కొరకు ప్రార్థించేవాళ్ళట. అయ్యా అమ్మా నా వైపు చూడు, ఒకవేళ ఈ రోజు వరకు మీరు చేయకపోయినా ఈ వాక్యం విని ఈ రాత్రి నుండే మీ పిల్లల కొరకు, మీ పసిపిల్లల ప్రాణం కొరకు భార్యాభర్తలుగా కలిసి ప్రతి దినం ప్రార్థన చేయగలిగితే మీ ఇంటిని ఓ సూసన్న వెస్లే కుటుంబంలాగా దేవుడు దీవించునుగాక. మీ ఇంటిని ఆయన నామ ఘనత కొరకు అమ్రాము యోకెబెదుల కుటుంబంలాగా దేవుడు దీవించునుగాక.
గట్టిగా చెప్దాం ఆమేన్. ఈ కుటుంబం విచ్ఛిన్నమైపోవటానికి కలిగిన మొదటి కారణం, పిల్లలు లేనప్పుడు పిల్లలు కావాలని ప్రార్థించారు. కానీ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని ఎలా పెంచాలో, క్రమంలో పెంచేటట్లు కృప దయచేయని వాళ్ళు దేవుని సన్నిధిలో ప్రార్థించాల. నంబర్ 1. రెండవది చూడండి, 27వ అధ్యాయం. 27వ అధ్యాయం మొదటి 4 వచనాలు నేను చదువుతాను. బహు విలువైన మాటలు. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మంద దృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతన్ని పిలవగా, అతడు చిత్తం నాయనా అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణదినము నాకు తెలియదు, కాబట్టి దయచేసి నీ ఆయుధములైన అంబుల పొదిని విల్లుని తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తేము. నేను చావక మునుపు నిన్ను ఆశీర్వదించున్నట్లు నాకిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పాను. నా వైపు చూడండి, టకమని సమాధానం చెప్పండి. ఇస్సాకు రెబెకాలకు ఎంతమంది పిల్లలు? పెద్దోడి పేరేంటి? చిన్నోడి పేరేంటి? వీళ్ళిద్దరిలో ఎవరిని ఆశీర్వదించాలనేది దేవుని సంకల్పం? ఏశావునా? ఎవరిని ఆశీర్వదించాలని దేవుని సంకల్పం చెప్పాలి. పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు అని వాళ్ళు పుట్టకమునిపే దేవుడు చెప్పాడు కదా. యాకోబు ఆశీర్వదించబడటం దేవుని సంకల్పం. యాకోబును శిరస్సుగా ఉంచటం దేవుని సంకల్పం.